పూర్తి స్థాయిలో ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి, వీటన్నింటినీ కూలంకుషంగా సవివరంగా తెలుసుకుందాం. ఇందాక చెప్పినట్లు ప్రతి పార్ట్ చెయ్యి ఉంటుంది, ఇలా లేవాలి అంటే నర్వ్ స్ట్రెంత్ ఉంటేనే పైకి లేస్తుంది. ఇలా వేలు పైకి రావాలి, ఇలా మడుస్తున్నాం అంటే వేలు వెంబడి నర్వ్ ఉంటుంది తప్పకుండా, ఉంటేనే నర్వ్ స్ట్రెంత్ అవుతేనే వేలు ఫంక్చువేట్ చేస్తుంది. అలా ప్రతి ఏరియాలో శరీరంలో ఉన్న ప్రతి భాగంలో ప్రతి అవయవానికి రక్త ప్రసరణ nerves ద్వారా జరుగుతుంది. వాటిని వెయిన్స్ అని కూడా చెప్తుంటాము. తెలుగులో నరాలు అంటారు, ఇంగ్లీష్లో నర్వస్ అంటారు. వెయిన్స్ బ్లడ్ వెళ్తుంది కనుక వెయిన్స్ అని చెప్పేసి అంటుంటాం. ఈ నరాల ద్వారానే రక్త ప్రసరణ శరీర భాగాలన్నింటికీ అందిస్తుంది. ఒక్కో ఏరియాలో ఉండేదాన్ని ఒక్కో నరం పేరు పెట్టి పిలుస్తుంటాం. కంటి భాగంలో ఉండే నరాలని ఆప్టిక్ nerve అంటాము. అలా ఆ విధంగా ప్రతి చోటికి శరీరంలో కాలి బొటన వేలు నుంచి మొదలుకొని బ్రెయిన్ వరకు పూర్తి శిరస్సు స్థాయికి అంతటా రక్త ప్రసరణ జరుగుతుంది. తలపైన ఉన్నటువంటి చర్మం మనం ఇలా గిల్లితే అక్కడ కూడా రక్తం వస్తుంది. ప్రతి చోట బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. అలా ఉంటేనే మనం జీవం పొంది ఉంటాము, జీవనయానం సాగించగలుగుతున్నాము. అలా ప్రతి ఫంక్షన్ కూడా రక్త ప్రసరణ ద్వారా మాత్రమే జరుగుతుంది. రక్త ప్రసరణ సవ్యంగా జరగడానికి నరాలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, వెయిన్స్ పూర్తిగా ఆరోగ్యంగా ఉండాలి. మరి రక్త ప్రసరణ సజావుగా జరుగుతూ ఉండాలి. వీటిలలో అంతరాలు ఏర్పడినప్పుడే రకరకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంది. మనం కాసేపు ఇలా బరువు వేసి ఇలా ఒక పక్కగా కూర్చున్నాము ఇలా అనుకుంటే ఈ కింది ప్రాంతం తిమ్మిరెక్కి వస్తుంది, కొంచెం నమ్నెస్ వస్తుంది, తిమ్మిరి వచ్చేస్తుంది. పడుకునేటప్పుడు కూడా ఒక పక్కకు పడుకుంటాం, ఆ పక్క తిమ్మిరి వచ్చినట్టు అవుతుంది కాసేపట్లో. అంటే నరాలపైన ఒత్తిడి పెరుగుతుంది, పెరిగేసి రక్త ప్రసరణ స్లో అవుతుంది, స్లోగా వెళ్తుంది. ఎందుకంటే nerves పైన బరువు వేసాం కనుక మెల్లగా వెళ్తుంది. అలాంటి పరిస్థితుల్లో మెల్లమెల్లగా ఆ శరీర ప్రాంతం అంతా మొద్దుబారిపోయి తిమ్మిరిలాగా రావడం సంభవిస్తుంది. కాబట్టి ఇవన్నీ సరిగ్గా పనిచేయాలి అంటే మనం సవ్యంగా సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, సరైనటువంటి జీవన విధానం పాటించాలి. మరీ ముఖ్యంగా జీవన విధానం చాలా అవసరం. మరి ఈ వెయిన్స్ సవ్యంగా పనిచేయడానికి మనమేం చేయాలి? ఉదయం మామూలుగా 5 గంటలకే లేచి ఒక అరగంట సేపు నడక తప్పనిసరిగా నడవాలి. ఆ తర్వాత ఒక ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత 10 నిమిషాలు నడవండి. అలాగే మధ్యాహ్నం భోజనం తర్వాత 10 నిమిషాలు నడవండి. రాత్రి భోజనం తర్వాత 15 నిమిషాలు నడవండి. ఈ విధంగా 3 పూటలు మామూలుగా నడుస్తూ ఉన్నట్లయితే శారీరక వ్యాయామం సరిగా జరుగుతుంది. దానివల్ల nerves కూడా చాలా బాగా ఫంక్చువేట్గా నిరంతరాయంగా పనిచేస్తుంటాయి. అంతేకాకుండా తలకి ప్రతిరోజు నూనె పెడుతూ ఉండాలి. ఈ మధ్య కాలంలో తలకి ఎవరూ నూనె పెట్టట్లేదు కనుక తప్పనిసరిగా తలకి నూనె పెట్టాలి. నూనె పెట్టడం వల్ల ఏంటంటే బ్రెయిన్లో ఉన్నటువంటి రక్త నాళాలు పూర్తిగా రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగేలాగా చేస్తాయి. దానివల్ల ఆపాదమస్తకం కంప్లీట్గా సర్క్యులేషన్ సజావుగా ఉంటుంది. అంతేకాక వారానికి ఒక మారు ఒళ్ళంతా ఆయిల్తో మర్దన చేసి ఒక అరగంట సేపు వెయిట్ చేసి వేడి నీళ్ళు స్నానం చేసినట్లయితే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది శరీరం అంతా. పూర్వకాలంలో తల స్నానం అని చెప్పేసి చేసేవారు. ఇప్పుడు చేస్తున్నాం తల స్నానం అంటే షాంపూ హెడ్కి హెయిర్స్కి పెట్టుకొని చేయడం, అది కాదు. తల స్నానం లేదా అభ్యంగ స్నానం అంటాం. తలకి నూనె పెట్టేసి చెవులలో నూనె వేసుకొని ఒళ్ళంతా నూనె పెట్టుకోవాలి. ముఖం నుండి కాళ్ళ వరకు మొత్తం వెనక ముందు మంచి నువ్వుల నూనె తీసుకొని ఒళ్ళంతా పెడుతూ ఉండాలి. లేదా బాడీ ఆయిల్ ఇలాంటి ఆయిల్స్ ఉంటాయి, ఈ ఆయిల్ తీసుకొని కూడా ఒళ్ళంతా పెట్టుకోవచ్చు. అలా పెడుతూ ఉంటే ఏంటి, శరీరం ప్రతి కణ కణానికి రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. నరాలన్నీ బాగా యాక్టివేట్ అవుతాయి, స్టిమ్యులేట్ అవుతాయి, మంచి ప్రసరణ రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటే నరాల జబ్బులు అసలు మన దరిదాపులకే రావు. వస్తే ఎలాంటి జబ్బులు వస్తాయి, మరి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? రక్త సరఫరాలో అంతరాయాలు ఏర్పడినప్పుడు బ్రెయిన్లో స్ట్రోక్స్ రావడం సంభవిస్తుంది. అంటే క్లాట్స్, రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడడం, రక్తపు గడ్డలు ఏర్పడడం లేదా కొవ్వు గడ్డలు ఏర్పడడం సంభవిస్తాయి. దాన్నే ఆథ్రోస్క్లెరోసిస్ అని చెప్పేసి అంటాం, లేదా ఫ్లాక్స్ అంటాం. ఇలా ఈ విధంగా రక్తనాళాలలో అడ్డంకులు ఏర్పడతాయి. అలా అడ్డంకులు ఏర్పడినప్పుడు రక్త ప్రసరణలో అంతరాయాలు ఏర్పడి ఒకవైపుగా రక్తం ముందుకు వెళ్ళలేక అక్కడే ఉండి రక్తనాళాలు కొన్ని సందర్భాల్లో బ్రెయిన్లో చిట్లిపోయే అవకాశం ఉంటుంది. లేదా క్లాట్స్ ఉండి రక్త ప్రసరణ సరిగా సజావుగా జరగదు. అలాంటి పరిస్థితుల్లో ఒకవైపు పూర్తిగా పెరాలిసిస్ వచ్చే అవకాశం ఉంది. పెరతీమియా, పక్షవాతం అని దాన్ని తెలుగులో అంటాము. ఒకవైపు చెయ్యి కాలు పూర్తిగా పనిచేయకుండా పోవచ్చు, లేదా శరీర భాగాలు పూర్తిగా చచ్చుబడిపోవచ్చు. అలా ఏదైనా జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మాట పోయే అవకాశం ఉంది, కొన్ని సందర్భాల్లో చూపు పోయే అవకాశం ఉంది. ఇలా రకరకాలుగా ఉంటాయి కనుక చాలా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ లేకుండా చూసుకోవాలి. ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ అంటే డాల్డా, వనస్పతి, ఫామోలిన్, అలాగే చీజ్, పన్నీర్ ఇలాంటి పూర్తిగా మానేస్తే చాలా మంచిది. వంటలో వచ్చేసి వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వాడండి. అందులో శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి కనుక మనకి ఎలాంటి ప్రమాదం లేదు. ఇతరత్ర ఆయిల్స్ ఏవైనా చూస్తే వాటిలలో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కనుక త్వరగా కరిగిపోకుండా వాటి యొక్క నిక్షేపాలు అలాగే ఉండి రక్తనాళాల్లో, రక్తనాళాల గోడల్లో అడ్డంకులుగా మారే అవకాశం ఉంది. వాటి వల్ల నరాల జబ్బులు వచ్చేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ లక్షణాలు, ఈ పద్ధతులు జాగ్రత్తగా పాటించండి. తీసుకునే ఆహారంలో చూసినట్లయితే ఇందాక పైన చెప్పిన మానేసేయండి. వాటితో పాటుగా డీప్ ఫ్రైస్, మనం తీసుకునే ఆహారంలో నూనెలో వేయించిన పదార్థాలు మానేసేయండి. కూల్ డ్రింక్స్ మానేసేయండి. బయట ప్యాకేజ్డ్ ఫుడ్, బయట ఆహార పదార్థాలు ఏవి తినకూడదు. ఇంట్లో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలు మాత్రమే భుజించండి. అలాగే లిక్విడ్ డైట్, సెమీ లిక్విడ్ రసాలు, పులుసులు ఇలాంటివి విరివిగా తీసుకోండి. అలా తీసుకుంటే ఎలాంటి ప్రమాదం లేదు. అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోండి. నాన్ వెజిటేరియన్లో వచ్చే మటన్, పీతలు, ఫ్రాన్స్ ఇలాంటి పూర్తిగా మానేసేయండి. చేపలు, ఎగ్, చికెన్ తినొచ్చు, ఏమీ అవ్వదు. ఇలా చేస్తూ ఉంటే నరాల జబ్బులు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అప్పటికీ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే, స్ట్రోక్ వచ్చిన, ఈవెన్ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినప్పటికీ పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఉంది. ఉదాహరణకి నరాల జబ్బుల్లో పక్షవాతం అనేది మేజర్. కొన్ని సందర్భాల్లో వినికిడి శక్తి తగ్గుతుంది, కొన్ని సందర్భాల్లో చూపు తగ్గుతుంది, ఇందాక చెప్పుకున్నట్లు. కాబట్టి ఏది అయినా కూడా, ఏ ప్రాబ్లం నరాల వల్ల వచ్చినటువంటి జబ్బులు ఏవైనా కూడా పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఉంది. పక్షవాతం కానీ ఇతరత్ర జబ్బులు ఏమున్నా కూడా పూర్తిగా తగ్గించే అవకాశం ఉంది. ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆయుర్వేద వైద్య విధానం ద్వారా పూర్తిగా తగ్గించే అవకాశం ఉంది.